హాయ్, హలో, నమస్తే. నేను మీ it's me Chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు హాఫ్ పఫ్ హాఫ్ హ్యాండ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది చూపించేస్తాను. నేనైతే హ్యాండ్కు పైపింగ్ అయితే ఇవ్వలేదండి, అలానే నార్మల్గా పట్టు కాబట్టి నార్మల్గా ఇచ్చేసాను. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు పఫ్ హ్యాండ్ మనం స్టిచ్ చేసుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పోసుకొని, ఆల్రెడీ మనకు హ్యాండ్కి క్లాత్ అనేది కట్ చేసి ఉంటాం కదా, మనం ఫ్రిల్స్ పోసాం కదా, ఆ క్లాత్కి మనం అటాచ్ చేయాలన్నమాట. చాలా బాగుంటుందండి హ్యాండ్ అయితే, సూపర్ లుక్ వస్తుంది. ఇంకా చిన్నపిల్లలకైతే అసలు చెప్పాల్సిన అవసరమే ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అటాచింగ్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసాం కదా, కట్ చేసేసినది మనం ఉల్టా వేసుకొని ఆ పఫ్ని ఉల్టాగా మనం హ్యాండ్కి జాయింట్ ఇవ్వాలి. డబుల్ స్టిచ్చింగ్ వేయాలండి, ఎందుకంటే సింగిల్ స్టిచ్చింగ్ వేస్తే మనకు పోతుంది అనమాట. డబుల్ స్టిచ్చింగ్ వేసిన తర్వాత పైన కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఓకే అండి, ఓవరాల్గా అయితే హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thank you for watching.